ఇగో మీరు కొత్త ఓటర్లు, మీకు ఓటర్ ఐడి కార్డులు మేము ఇస్తున్నాం కాబట్టి మాకే ఓటేయరు అని చెప్పి ఓటర్ ఐడి కార్డులను పంచేటువంటి దుకాణాన్ని జూబ్లీ హిల్స్ నియోజకవర్గ పరిధి లోపల కొంతమంది నాయకులు గత 3-4 రోజుల నుంచి కొనసాగిస్తూ ఉన్నారు. ఎంత గొప్పలంటే నాయకులు వాళ్ళ ఫేస్బుక్ పేజీలో వాళ్ళే పెట్టుకున్నారు, ఏమని, ఓటర్ ఐడి కార్డులు పంచుతున్నాం రండి అని చెప్పి. ఇది వీళ్ళ గొప్పతనం. ఓటర్ కార్డ్స్ డిస్ట్రిబ్యూషన్ ప్రోగ్రామ్ పేరే పెట్టిరు వాళ్ళు, ఫ్లెక్సీ పెట్టిరు బాజాప్తా. ఓటర్ కార్డ్స్ డిస్ట్రిబ్యూషన్ బాజాప్తా ఎవరు డిస్ట్రిబ్యూట్ చేస్తారో నాయకుని బొమ్మ కూడా పెట్టుకున్నారు ఫ్లెక్సీలో పెద్దగా. హెడ్డింగ్ కూడా వేరే ఏం పెట్టలే, కాంగ్రెస్ కార్యకర్తల మీటింగ్ అని పెడితే సంతోషం. ఓటర్ కార్డ్స్ డిస్ట్రిబ్యూషన్ ప్రోగ్రామ్ ఇట్లా పెట్టుకొని ఓటర్ కార్డ్స్ డిస్ట్రిబ్యూషన్ కొనసాగిస్తారు గత 4 రోజులుగా జూబ్లీ హిల్స్ నియోజకవర్గంలో. నేను అడుగుతున్న ఎన్నికల రిటర్నింగ్ అధికారి జిహెచ్ఎంసీ కమిషనర్ కర్ణన్ గారు, ఏం చేస్తున్నారు మీరు? ఇంతమంది జనాలని టెంట్లేసి భోజనాలు పెట్టి ఓటర్ ఐడి కార్డులు పంచుతున్నారు. ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా బిఎల్ఓలు తప్ప వేరే వాళ్ళ చేతికి రాకూడనటువంటి ఓటర్ ఐడి కార్డులు జూబ్లీ హిల్స్ నియోజకవర్గంలో కాంగ్రెస్ నాయకుల చేతులకు ఎట్లొచ్చినాయో చెప్పాలి. ఇవి వాళ్ళు వాళ్ళ ఫేస్బుక్లో వాళ్ళ ట్విట్టర్లో వాళ్ళు పెట్టుకున్నటువంటి ఫోటోల్ని నేను ఇప్పుడు ఎన్నికల కమిషన్కి ఇవ్వడం జరిగింది. సూటిగా ఎన్నికల కమిషన్ని, హైదరాబాద్ ఎన్నికల రిటర్నింగ్ అధికారిని, ఈ ఫోటోలో ముఖాలు కూడా కొంచెం మంచిగా కనబడుతున్నాయి, ఇంత మంచిగా పెట్టుకొని ఓటర్ డిస్ట్రిబ్యూషన్ కార్డ్స్ అంట, ఓటర్ కార్డ్స్ డిస్ట్రిబ్యూషన్ ప్రోగ్రామ్ ఇలా పెట్టుకొని ఉపన్యాసాలు ఇస్తున్నారు. ఏమని, మిమ్మల్ని అందరినీ కొత్తగా ఓటర్లుగా ఎన్రోల్ చేసినాం, మీకు ఇస్తున్నాం, అంతేకాదు మీ ఓటర్ ఐడి కార్డు మీ దగ్గర లేకపోయినా పోయినా మా దగ్గరికి రండి, మా ఇంటికి వస్తే మీకు ఓటర్ ఐడి కార్డులు ఇస్తామని చెప్పి ఓటర్ ఐడి కార్డులను డిస్ట్రిబ్యూట్ చేస్తూ ఉంటే, భాగ్యనగరంలో భాగ్యవంతులు ఉండేటువంటి ప్లేస్ జూబ్లీ హిల్స్ లో బహిరంగంగా టెంట్లేసి ఓటర్ ఐడి కార్డులని, ఎపిక్ కార్డులని ఓపెన్ మార్కెట్లో పంచుతుంటే ఎన్నికల సంఘం మాట్లాడేది, ఎన్నికల అధికారి జిహెచ్ఎంసీ కమిషనర్ కర్ణన్ గారు మాట్లాడారు.